సేన రామ్ రామ్. तम देख रहे voice Banjara TV मतम रवि राठोड सूर्या। तो आज ప్రజాపాలన ప్రజాపాలనమా లంబాడీల స్థానం కత్త, जो బంజారా స్థానం కత్త తెలంగాణ రాష్ట్రం కత్రాయికై వరస్ ఉద్యమాలు కరన్ తెలంగాణ రాష్ట్రం ఏన్ సపరేట్ రాష్ట్రం గల్లిల్దే. ఓ ఉద్యమాలేమా దాదాపు ముప్పై మంది తీస్ ఆద్మీ గిరిజన ఆద్మీ గిరిజన స్టూడెంట్స్ బలిదానాలు వేస్తారు. ఓర్ సాతేమా పది సంవత్సరాలు దస్ వరస్ బీఆర్ఎస్ ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం బంజారా జాతిన ఈ లంబాడి సమాజ వర్గాన్ని కాయం కిరికొని కనన్ నలభై ఐదు నియోజకవర్గాలేమా గోర్మాటి సే ఏక్ వడి వేన్ కాంగ్రెస్ ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీన ఓట్ ఘాలి ఓట్ కసన్ ఘాలి కనుకతో Chevella S T declaration S C S T declaration ఏమా ఆపన్ గోర్మాటిన ప్రత్యేక హామీలు దినే. సో గోర్మాటిన లంబాడి సమాజ వర్గానైనా సపరేట్ హామీలు जो वो హామీలు కాయం కాయం చకో ఆజన్ తమేన్ మకూచు అన్ वो హామీలు కత్ర వరకు ఆపన్ తాండాలేమా అమలు వేరించుకో బి తమ్ మాలం కర్లేవును. పచ్చే ప్రజాపాలనమా తాండాలే అభివృద్ధి దాదాపు రెండున్నర సంవత్సరాలు అడై వరస్ మూడు తీన్ వరస్ వెతి యారిచ ప్రభుత్వం ఏర్పడిజేన. పచ్చే తీన్ వరసే కాలం వ్యవధిమా గోర్మాటి తాండాలేమా కత్ర వరకు అభివృద్ధి జరిగించ పసో హామీలు కాయం కాయం చకో తమేన్ మకూచు దేకనే కప్తా. చేవెళ్ళ ఎస్సీ ఎస్టీ డిక్లరేషన్ సో ఎన్నికల ప్రచారమే భాగమా కునస్ పార్టీ అయితే మా హమార్ పార్టీ గెలుచును హమార్ పార్టీ గెలుచును కనన్ జేర్జోకన్ పార్టీ యొక్క హామీలు రూపమా కునిసి వర్గాలైన కునసు కునసు విధంగా హామీలతో హమీన్ ఓటు ఘాల చక్కజుకొని యొక్క కాన్సెప్ట్ అయితే అప్పుడు గోర్మాటిన్ బి లంబాడి సమాజ వర్గం బి కొన్ని హామీలు తినేచ్చ. ఓమా మొదటగా అంబేద్కర్ అభయహస్తం రాజ్యాంగం రచించిన అంబేద్కర్ ఓర్ అభయహస్తమే హేటగచ ఈ పథకం కింద ఎస్సీ ఎస్టీ కుటుంబాలకు పన్నెండు లక్షల ఆర్థిక సాయం అందజేత. వచ్చే ఐదేళ్లలో ప్రతి బడ్జెట్లో సరిపడా నిధులు కేటాయించి పూర్తి స్థాయిలో పథకం అమలు. ప్రతి ఎస్సీ ఎస్టీ ఎస్సీ ఎస్టీ जो આપણે ఎస్టీ చా కాబట్టి ఎస్టీ ప్రతి ఎస్టీ కుటుంబాలైన పన్నెండు లక్షల రూపాయలు హర్ ఏక్ ఘరిన బారా లాఖ రూపాయ ప్రతి సంవత్సరం కతో ప్రతి వరస్ బడ్జెట్ కాడచ్చు కతరా రేణు తెలంగాణ రాష్ట్రం హత్ర బడ్జెట్ छ, ఏ బడ్జెట్ అయితే ఇండియన్ హత్ర రేణు, ఏ వర్గమైన హత్ర ఏ వర్గమైన హత్ర కనుకజు ఎస్టీ వర్గమైన ప్రతి కుటుంబాన పన్నెండు లక్షల రూపాయలు బార లాఖ రూపాయలు తీరచ్చ. పచ్చ ఆజ్ గోర్మాటి తాండాలేన తాండాలేమా కతరా వరకు ఆయిచ ఈ బార లాఖ రూపాయకు తమ హప్తా ఆలోచన కరో భ్యా. जो కాంగ్రెస్ ప్రభుత్వమే పార్టీ మా చదువుకున్న आपण గోర్మాటి లీడర్లు भी తమ్ ఆలోచన కర్ను. హను ప్రత్యేక రిజర్వేషన్లు जो పంతొమ్మిది వందల డెబ్బై ఆరుమా ఇందిరాగాంధీ అప్పుడైనా చార్ పర్సెంట్ రిజర్వేషన్ కల్పించి డిఎన్టీ నోటి డీనోటిఫైడ్ ట్రైబ్స్ అయితే అప్పుడైనా ఎస్టీ హేట ఎస్టీ కేటగిరీ హేటలాయ్. ఓర్ తర్వాత ఎన్టీ రామారావు సిక్స్ పర్సెంట్ గాలో అబ్బవేతాని గోజోకోన్ రెండు వేల ఇరవై రెండుమా జో మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ వేతాని ఆరు నుంచి పది శాతం కనన్ ప్రకటన కిదో. పచ్చ ఓర్ తర్వాత ప్రత్యేక రిజర్వేషన్లు కతో ఆపడైన ప్రభుత్వ పరంగా కాయ కాయ అయితే ఆవచ్చు, కార్పొరేషన్ కావచ్చు, కునిసి అయినా కాంట్రాక్టులు కావచ్చు, అది ప్రభుత్వం దజుకుని ప్రత్యేకమైన కాంట్రాక్టులు ఓమా గోర్మాటిన ప్రత్యేకంగా తమ సపరేట్గా ఒకవేళ పది కాంట్రాక్టులు కాయన అవతో దీక తీన్ తమ దాంచాకననికి జో కాయకనుకతో ప్రభుత్వ ప్రొక్యూర్మెంట్ మరియు అన్ని కాంట్రాక్టులలో ఎస్సీకి పద్దెనిమిది శాతం కదా, ఎస్టీన ఆపనేనా కతో గోరుమాటిన ఎస్టీ కతో సేదావచ్చల కోయాగుండు సేరచ్చ ఓమా పన్నెండు శాతం ఏ కొని దికొని బార పర్సెంట్ దాంచాకననికే. ప్రైవేట్ విద్యా సంస్థలలో ప్రభుత్వ ప్రోత్సాహకాలు పొంది ప్రైవేట్ కంపెనీలలో రిజర్వేషన్ కల్పన కతో పన్నెండు శాతం రిజర్వేషన్ ప్రైవేట్ విద్యా సంస్థలు కచ్చ కతో आपण స్కూల్స్ घालेना అది కాయన హాస్పిటల్స్ అను కాయన घालेना పన్నెండు పర్సెంట్ రిజర్వేషన్ పన్నెండు శాతం హమ్ గవర్నమెంట్ పరంగా తమ దాంచా అబ్బెలుగు కతరా పర్సెంటేజ్ అయితే తమ ఆలోచన కర్ను ఖచ్చితంగా. గోర్మాటి సమాజం చదువుకొని గోర్ భాయి భియా సే అన్న రిజర్వేషన్ బారే మా చాలరీ జోకొన్ లడాయి కూడా సొక తమ మాలం సార్. అసలు తమ గోర్మాటి కొని తమ అసలు ఎస్టీ కొని జ్యాదా బాతే కరా तो అసలు తమ అసలు లంబడి కొని తమ అది దూసర్ కాయ నామ్ పాడే వాసు దికారీ ఈ రాష్ట్రమేమా.